ఒక high court న్యాయమూర్తి తప్పు చేస్తున్నట్టు ఆరోపణలను ఎదుర్కొంటే లేదా అవినీతి ఆరోపణలకు గురైతే ఆయన మీద చర్య తీసుకునే ప్రక్రియ ప్రారంభించడానికి supreme court ప్రధాన న్యాయమూర్తికి అధికారం ఉందా లేదా? లేదు అంటున్నారు justice Yashwant Varma. Delhi high court న్యాయమూర్తిగా ఉంటూ తన ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు భారీ ఎత్తున నోట్ల కట్టలు ఆ అవుట్ హౌస్ నుంచి తరలించబడ్డాయన్న ఆరోపణలు ఎదుర్కొన్నారు justice varma. దేశమంతా దుమారం రేగింది. న్యాయ వ్యవస్థలో అవినీతి లేకపోతే దుష్ప్రభావాలు పెరిగిపోతున్నాయనే ఆరోపణలు, ఆందోళన ఉన్నప్పుడు ఇక్కడ నేరుగా ఇన్ని నోట్ల కట్టలు దొరకడం ఏంటి అని దాని మీద అనేక కథనాలు వచ్చాయి. ఆ నోట్ల కట్టలు ఎక్కడ దొరికాయి లేదా అవుట్ హౌస్ ఎవరు వాడుతున్నారు, ఇలాంటివి చాలా వచ్చాయి. కానీ ప్రధాన న్యాయమూర్తి అప్పుడున్నటువంటి సిజేఐ, అప్పటి సిజేఐ సంజీవ్ ఖన్నా దీన్ని విచారించడానికి ముగ్గురు high court న్యాయమూర్తులతో, ప్రధాన న్యాయమూర్తులతో కమిటీ వేశారు. వాళ్ళు విచారించారు. చాలా కాలం తర్వాత ఈ లోపల మీడియాలో ఏమొచ్చినా supreme court స్పందించలేదు. కానీ తర్వాత వాళ్ళ కమిటీ నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం ఆ డబ్బు ఆ న్యాయమూర్తిదే, అది తప్పు జరిగింది, సరిగ్గా లేదు, అది గౌరవం ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉంది, కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవడం అంటే ఇంకేముంది, అంతకు ముందేమో ఆయన బదిలీ చేశారు. బదిలీ చేసి అలహాబాద్ high court కి అక్కడికి పంపితే అక్కడ ఉన్న బార్ కౌన్సిల్ వాళ్ళు, బార్ అసోసియేషన్ మెంబర్స్ వాళ్ళు మా దగ్గరికి పంపొద్దన్నారు. అయినా కానీ పంపించారు. కానీ పంపించి ఈయనకు న్యాయపరమైన విధులు ఏమి ఇవ్వకండి అని అప్పటి సీజేఐ షరతు పెట్టి ఆయన అక్కడికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు లేదా సెలవు పెట్టారు, ఏదో జరిగింది. ఇదంతా అయిన తర్వాత అధికారికంగా supreme court వేసిన న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి వేసిన కమిటీ అవినీతి జరిగింది, అది తప్పు, ఆ డబ్బు ఆయనదే అని తేలింది అని చెప్పారు. చెప్పిన తర్వాత ఏం చేయాలి? ఆయన తొలగించాలి. ఆయన రాజీనామా చేయమని అడిగారు చీఫ్ justice. దానికి ఆయన మొండిగా నిరాకరించారు. సాధారణంగా చాలామంది శ్రీవాత్సవ అనేది వరకు ఒక ఆయన కానీ, లేదా justice వి రామస్వామి కానీ అలా రాజీనామా చేసి తప్పుకున్నారు. కానీ ఇక్కడ ఈయన నిరాకరించారు. సో ఆ సమయంలో కొలీజియం రాష్ట్రపతికి సిఫారసు చేసింది, ఆయన మీద చర్య తీసుకోండి, ఆయన తొలగించండి అని. న్యాయమూర్తులు అంటే high court, supreme court న్యాయమూర్తులను తొలగించడానికి అధికారం అనేది పార్లమెంటుకు మాత్రమే. పార్లమెంటులో ముఖ్యంగా రాజ్యసభలో వంద మంది ఎంపీలు సంతకం చేసి అభిశంసన తీర్మానం ఆమోదిస్తే ఆ తర్వాత తొలగించడానికి మార్గం ఏర్పడుతుంది. ఆ ప్రక్రియ మొదలైంది. ప్రతిపక్షము, ప్రభుత్వం కూడా అందుకు పరస్పరం సహకరించుకుంటున్నాయని ఇదంతా తెలుస్తూ ఉంది. ఈ సమయంలో నేను ఇంతకుముందు కూడా చెప్పాను, justice కప్పే సారీ సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబల్ లాంటి వాళ్ళు justice varma తరఫున మాట్లాడుతూ వాళ్ళు ముందుకు వచ్చారు. అక్కడ జరిగిందా లేదా ఎవరు చెప్పగలుగుతారు, అయినా ఈ పద్ధతి ఏంటి అని. ఇంకొకటి, ఈ విధంగా ప్రభుత్వాలు ఎగ్జిక్యూటివ్ న్యాయమూర్తులను తొలగిస్తే ఎట్లా అని ఒక వాదన తీసుకొచ్చారు. ఈ పరిస్థితుల్లో అసలు పార్లమెంట్ జరగబోతున్నప్పుడు ఇది ముందుకు వస్తుందని తెలిసి బహుశా దాన్ని ఆలస్యం చేయడానికి కావచ్చు justice varma స్వయంగా supreme court లో ఒక పిటిషన్ వేశారు. అసలు high court న్యాయమూర్తుల మీద చర్య తీసుకునే అధికారం supreme court కు లేదు, కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంది అని ఆయన చెప్తున్నారు. పార్లమెంటు జోక్యం చేసుకోవడానికి అధికారం లేదు. పార్లమెంటు ఎవరి మీదైనా ఇటువంటివి చేయగలుగుతారు, కానీ న్యాయ వ్యవస్థ వేరు, చట్టసభలు వేరు, అధికార యంత్రాంగం వేరు అని చెప్తున్నప్పుడు వాళ్ళకి వాళ్లే దీని మీద తీసుకోవాలని justice varma చెప్పడం ఉంది. ఇది వాస్తవంగా చాలా కొంచెం తెలివైన ఎత్తుగడ. కపిల్ సిబాల్ చేస్తున్నది కూడా అదే. పైకేమో న్యాయ వ్యవస్థలో జోక్యం వద్దంటున్నారు, కానీ న్యాయ వ్యవస్థ తనకు తాను చేయడానికి తీసుకున్న పద్ధతిని ఆక్షేపిస్తున్నారు. justice varma కూడా ఏమంటారు, ఎక్కడుంది అసలు ఈ ప్రొసీజర్, ఎక్కడ ఈ ప్రొసీజరే తప్పు. రెండోది, వీళ్ళు అనుసరించిన పద్ధతి ఏంటి? ఒక ఐదారు ప్రశ్నలు వేస్తారు. డబ్బు ఎంత దొరికింది, ఎక్కడ దొరికింది, సరైందా, దాని మీద ఏముంది, ఇట్లాంటివన్నీ అడుగుతూ అసలు ఈ విషయంలో నన్ను విచారించలేదు, నన్ను విచారించకుండా నా వాంగ్మూలం తీసుకోకుండా మీరు ఎలా నిర్ధారణకు వస్తారని ఆయన ఎదురుదాడి కూడా ఇప్పుడు ప్రారంభిస్తారు. supreme court లో ఈరోజు ఆయన పిటిషన్ వచ్చింది. కోర్టు ఎలా విచారిస్తుందో ఏం చెప్తుందో మనకు తెలియదు, కానీ ఇది అంతకంతకు కూడా ఆయన ఈ ఆరోపణ తీవ్రతను మరి ఇంకా ఇంకా తనకు తాను దాన్ని పెంచుకుంటున్నట్టుగా మటుకు కనిపిస్తుంది. బహుశా ఆయనకి ఏదో భరోసా ఉండి ఉండాలి, ఎక్కడో లొసుగులు ఉన్నాయి, వాటి ద్వారా తను బయటపడగలుగుతానని. కానీ విచారణ సంఘం మటుకు చాలా స్పష్టంగా చెప్పింది, ఆ నివేదిక నాకు ఇవ్వలేదు అని. ఆ నివేదిక లోపభూయిష్టమైంది, ఆయన ఎదురుదాడి చేస్తుంది. అలాగే నన్ను విచారించకుండా మీరు ఎలా చేస్తారు అని చెప్తున్నారు. అసలు ఆ నోట్లు సరైనవే కాదా ఎలా చెప్పగలరు అంటే మీరు చూడండి, దీని ఆధారంగా రాబోయే రోజుల్లో చేసే వాదనలు ఎలా ఉంటాయో తెలుస్తుంది. అంటే న్యాయ వ్యవస్థలో అవినీతి ఆరోపణలు అందులో కొన్ని దొరకడం అనే విషయం అలా ఉంచితే అసలు అంతర్గత సంఘర్షణ వైరుధ్యాలు ఎంత తీవ్రంగా సాగుతున్నాయి, ఈ శక్తులు తమను తాము సమర్థించుకునే స్థాయిలో ఎంతగా ఇష్ట ప్రవర్తిస్తున్నాయి, ఎంతగా ఎంత దాకా వెళ్తున్నాయి అనేది కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. చూద్దాం, supreme court దీన్ని తీసుకొని తప్పనిసరిగా ఆయన ఇంకా high court న్యాయమూర్తి కాబట్టి కోర్టుకు వచ్చినప్పుడు చేయాల్సిందే. కానీ రాజ్యాంగ పరంగా supreme court అత్యున్నతమైన న్యాయస్థానం. అత్యున్నత అనేది అండర్లైన్ చేసుకోవాలి. అంటే న్యాయపరంగా ఎక్కడ ఏ సమస్య వచ్చినా దాని మీద తుది మాట supreme court దే. అది high court న్యాయమూర్తుల మీద కానీ ఈవెన్ supreme court న్యాయమూర్తుల మీద వస్తే కూడా కొలీజియమే చేస్తుంది. కాబట్టి బహుశా దీన్ని ఆలస్యం చేయడానికి, కొంచెం తికమక పరచడానికి, లేదా ఈ సమస్యను ఇంకో రూపంలో రాజకీయంగా మలుపు మలుపు తిప్పడానికి ఇవన్నీ జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇందులో ఆయన వెనక ఎవరున్నారు, ఏ శక్తులు ఉన్నాయన్నది కూడా ఆలోచించాల్సిన విషయం.